హామీలు అమలు చేయాలి, అమలు చేయాలి. అదాని ఇచ్చిన హామీలు అమలు చేయాలి.
ఐక్యత. పోలీస్ కేసులు తొలగించాలి, తొలగించాలి. కార్మికులపై పెట్టిన కేసులు 27 లక్షల రూపాయల అగ్రిమెంట్ అమలు చేయాలి, చేయాలి. 27 లక్షల రూపాయల అగ్రిమెంట్ అమలు చేయాలి, చేయాలి. రూపాయలు చెల్లించాలి, చెల్లించాలి. తక్షణమే మాకు 2 లక్షల రూపాయలు చెల్లించాలి, చెల్లించాలి. తక్షణమే మాకు 2 లక్షల రూపాయలు చెల్లించాలి, చెల్లించాలి. మౌఖికంగా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి. 16 మందికి మౌఖికంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి. కావాలి, ఎత్తివేయాలి. 16 మంది మౌఖికంగా ఇచ్చిన హామీని నిలబెట్టాలి, నిలబెట్టాలి. 27 లక్షల ఒప్పందాన్ని అమలు చేయాలి, చేయాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ధర్మల్ సింగ్ గారు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే
ముందుగా అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఏదైతే ఈ గంగవరం పోర్ట్ ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళు ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ను వదిలి ఏదైతే గతంలో గౌరవ కలెక్టర్ గారి దగ్గర జరిగినటువంటి ఒప్పందం ప్రకారం వాళ్ళకి రావాల్సింది 27 లక్షల చిల్లర, 26 లక్షలు, 25 లక్షల చిల్లర అంత ఇచ్చారు. సుమారు ఒక్కొక్కరికి 2,30,000 దాకా రావాల్సిన అమౌంట్ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటున్నారంటే టీడీఎస్ రూపంలో, ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో మీకు కడతాం, మేము కట్ చేసి మీకు ఇవ్వాలని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వీళ్ళు చాలా నిరుపేదలు. ఒక నిరుపేద తన యొక్క ఉద్యోగాన్ని వదులుకొని వాళ్ళు ఇస్తానన్నటువంటి అమౌంట్ని పూర్తిగా ఇవ్వకుండా వాళ్ళు ఇప్పటికే సుమారు 25 లక్షలు ఇచ్చారు. ఈ 2,20,000 కోసం, 30,000 కోసం ఈ యొక్క 500 మంది కుటుంబాలను ఇబ్బంది పెట్టడం న్యాయం కాదు. పేదవాళ్ళు, వాళ్ళకి మిగిలింది ఏమీ లేదు. ఈ గంగవరం పోర్టు ధూళి వాళ్ళు విపరీతమైనటువంటి జబ్బులతో బాధపడతారు. వాళ్ళకి ఆ 2,25,000 ఇప్పించేందుకు ఇక్కడ కమిటీగా వాళ్ళు ఫామ్ అయ్యి లోకల్ నాయకులందరూ కూడా వెళ్ళి దీని మీద సమస్య సామరస్యంగా ముగించడానికి ఇప్పుడు యాజమాన్యంతో మాట్లాడడానికి వెళ్ళడం జరుగుతుంది. మరి యాజమాన్యం కూడా పేదవాళ్ళు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయండి. ఎందుకంటే ఒక ఉద్యోగం వదులుకోవడం అంటే అది ఆషామాషి విషయం కాదు. మీరు ఆ 2 లక్షల కోసం ఆలోచిస్తున్నారు తప్ప రోజు ఎంత పెద్ద న్యూసెన్స్ ఈ గంగవరం పోర్టు దగ్గర మీరు ఒక 500 మంది పోలీసులు తీసుకురావడం, మరి మేము అన్ని పనులు మానుకొని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా కార్మికులందరూ వాళ్ళ ఫ్యామిలీస్ వచ్చి అక్కడ కూర్చోవడం ఇది పద్ధతి కాదని దీన్ని ఏదోలా ఫుల్ స్టాప్ పెట్టి వాళ్ళకి న్యాయం జరగాలి. వాళ్ళకి రావాల్సినటువంటి ఆ 2 లక్షల చిల్లర అమౌంట్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. ఇది ఇలాగ రాబోయే రోజులు ఇది ఉద్రిక్తం అవుతే మళ్ళీ ఇది చెడ్డ పేరు అది ప్రభుత్వానికి, ఆ యొక్క గంగవరం పోర్టు మేనేజ్మెంట్కి ఇది రాకూడదని మీ అందరం కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి కలెక్టర్ గారి ఒప్పందంలో ఉన్నటువంటివి వాళ్ళు అడుగుతున్నారు. ఆ ఒప్పందాన్ని వైలేట్ చేయకుండా దాన్ని సిన్సియర్గా మరి ఈ యొక్క సమస్యని పరిష్కరించి ఎక్కువ టైం లేకుండా క్లోజ్ చేయాలని మేము ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే ఎటువంటి ఈ ఏరియాలో ప్రాబ్లమ్స్ రాకూడదు. ప్రాబ్లమ్స్ వస్తే మళ్ళీ గొడవ పెద్ద అవుతే మళ్ళీ దీని వలన చాలా మంది మళ్ళీ వాళ్ళ యొక్క జీవితాలు నష్టపోతాయి. అటువంటి నష్టం జరగకుండా పరిష్కారం కోసం ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. సో దీని మీద మాట్లాడడానికి మరి గంగవరం పోర్టు యాజమాన్యంతో ఈ చర్చల్లో పాల్గొంటున్నాం. వాళ్ళకి మంచి జరగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.